అందరికీ నమస్కారం. rasiphalithalu channel ప్రేక్షకులకు స్వాగతం. 2025 సెప్టెంబర్ 17వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు rasi phalithalu తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 సెప్టెంబర్ 17 బుధవారం, బహుళ ఏకాదశి, రాత్రి 1:25 వరకు కలదు. పునర్వసు నక్షత్రం ఉదయం 9:43 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:52, సూర్యాస్తమయం 6:04. పరీఘయోగం, భవకరణం, రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:30 నుండి 12:25 వరకు కలదు. వర్జ్యం సాయంత్రం 5:29 నుండి 7:02 వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం 7:26 నుండి 9 వరకు కలదు. శుభ సమయం ఉదయం 9 నుండి 10 వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు విశ్వకర్మ జయంతి కావున విశ్వకర్మను యథావిధిగా పూజించి తమ తమ కులవృత్తుల పనిముట్లను అలంకారం చేసి వాటిని పూజించుకోవాలి. ఇంటికి కానీ ఫ్యాక్టరీలకు కానీ పూజ చేసి గుమ్మడికాయను బలి ఇవ్వాలి. దీని వలన సకల దృష్టి దోషాలు తొలగిపోయి సుఖం చేకూరగలదు. మరి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. కొత్త నిర్ణయాలు మీరు తీసుకోవడంలో వెనుకాడకుండా ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల సహకారం అనేది లభిస్తుంది. వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు రాగలవు. విద్యార్థులకు కృషి చాలా అవసరం. ఆర్థిక విషయాలలో కొంత ఒత్తిడి ఉన్నా కానీ కొత్త ఆర్థిక అవకాశాలు కూడా మీకు కనిపిస్తాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభాన్ని కలిగిస్తాయి. గృహంలో పెద్దల మాట వింటే శుభం అనేది కలుగుతుంది. ఆరోగ్య విషయంలో జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు మీకు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితంలో సార్థకత అనేది పెరుగుతుంది. సాంకేతిక రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. స్నేహితుల సహకారం అనేది మీకు లభించగలదు. వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైనటువంటి ఒక సమయం కాదు కాబట్టి కొద్దిగా నిదానం అనేది మీ యొక్క వ్యాపారంలో ఉండాలి. వృత్తి మార్పులు అనేటివి ఆలోచనలోకి వస్తాయి. ఆధ్యాత్మికత వైపు మనసు అనేది తిరుగుతుంది. ప్రయాణాలు లాభాన్ని కలిగిస్తాయి. మీ మాటకు గౌరవం అనేది పెరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. భూ సంబంధ వ్యవహారాలు మీకు అనుకూలంగా పరిష్కారం కాగలవు. మరి కాబట్టి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు ఆధ్యాత్మికంగా ఈరోజు ఆంజనేయ స్వామికి పూజ జరిపించుకొని ఆంజనేయ స్వామి దండకం 11 సార్లు పారాయణ చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహారములు అనుకోని లాభాలు రాగలవు. విద్యార్థులు కృషి చేస్తే విదేశీ అవకాశాలు రాగలవు. ఆర్థికంగా ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. మహిళలకు సంబంధించిన పరిశ్రమలు లాభసాటిగా ఉంటాయి. కుటుంబ విషయాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా నిద్రలేమి బాగా ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి సుఖమైనటువంటి యొక్క నిద్ర మీకు అవసరం. దాంపత్య జీవితంలో అపార్థాలు రావచ్చు. సహనంతో వ్యవహరించుకుంటూ ఉండాలి. సాంకేతిక రంగంలో అభివృద్ధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన కొద్దిగా చెడు ఫలితాలు రావచ్చు. వృత్తిలో సహచరులతో అపార్థాలు తగ్గుతాయి. శత్రువులపై గెలుపు అనేది దక్కుతుంది. ఆధ్యాత్మిక శక్తి చాలా పెరుగుతుంది. భూ వ్యవహార రంగాలలో కొత్త ఒప్పందాలు అనేటివి మీకు కుదరగలవు. స్నేహితుల సహాయం అనేది మీకు లభిస్తుంది. వ్యాపార భాగస్వామ్యములతో సత్సంబంధాలు మీకు కలగగలవు. పేరు ప్రతిష్ట సంఘంలో గౌరవం పెరుగుతుంది. విదేశీ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు గోమాతకు ఆహారం పెట్టడం వలన శుక్రగ్రహ శాంతి కలిగి మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి వ్యవహార వ్యాపారంలో ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు రాగలవు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన మీకు ఉండటం వలన వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉన్నా కానీ కొత్త ఆదాయ మార్గాలు మీకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మహిళలకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వ్యాపారం చేయడానికి. గృహంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడగలదు. జాగ్రత్త చాలా అవసరంగా ఉండాలి. దాంపత్య జీవితంలో సఖ్యత అనేది పెరుగుతుంది. సాంకేతిక రంగంలో ఉద్యోగ మార్పు అనేది ఉంటుంది. రియల్ ఎస్టేట్లో అనుకోని లాభాలు మీకు రాగలవు. వ్యాపారంలో భాగస్వామ్యాలు విజయవంతమవుతాయి. శత్రువులు దూరం కాగలరు. ఆధ్యాత్మిక శ్రద్ధ చాలా పెరుగుతుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మీకు మంచి గౌరవం అనేది పొందగలరు. స్నేహితుల యొక్క మద్దతు అనేది మీకు ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడగలవు. విదేశాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి సంతోషంగా ఉంటారు. మరియు ఈరోజు ఆధ్యాత్మిక పరంగా శ్రీ విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేసుకొని పచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబ సమస్యలు పరిష్కారం కాగలవు. ఉద్యోగంలో సీనియర్స్ మీ కృషిని గుర్తించి వ్యాపారంలో మీకు మంచి స్థానాన్ని మీకు కల్పించగలరు. ఆర్థికంగా ఆదాయం సగటుగా ఉంటుంది. మహిళలకు సంబంధించి ప్రయోజనకరమైనటువంటి విషయాలు వస్తాయి. గృహంలో ఆనందం నెలకొంటుంది. ఆరోగ్యంలో అలసట ఎక్కువగా ఉన్నా కానీ కొద్దిగా అది సర్దుకోగలదు. దాంపత్యంలో అనుకూలమైనటువంటి వాతావరణం కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు శుభప్రదంగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన గౌరవ మర్యాదలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి శుభంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు ఆధ్యాత్మిక పరంగా పార్వతీదేవి యొక్క పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. మరియు పాలు దానం చెయ్యండి, శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో వ్యాపారంలో అధికమైన లాభాలు కలవు. విద్యార్థులు విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. మహిళలకు అదృష్టం కలుగుతుంది. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త చాలా అవసరం. దాంపత్యంలో సంతోషం అనేది పెరగగలదు. సాంకేతిక రంగంలో పురోగతి ఉంటుంది. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి అవకాశాలు అనేటివి మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన స్నేహితుల వల్ల సహకారం లభించి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. కాబట్టి మరి ఈరోజు ఆధ్యాత్మిక పరంగా సూర్యుని యొక్క ఆరాధన అనేది చేసి గోధుమలు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో కొత్త పనులు మీకు రాగలవు. అధికమైనటువంటి కృషి చేయాల్సి వస్తుంది, కానీ ఫలితం బాగా ఉంటుంది. వ్యాపారంలో భాగస్వాములతో సత్సంబంధాలు మీకు ఏర్పడగలవు. విద్యార్థులకు దృష్టి పెడితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఆర్థికంగా లాభాలు రాగలవు, కానీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొని ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మెరుగ్గా ఉంటాయి, కానీ ఆరోగ్య విషయంలో జీర్ణకోశ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగినటువంటి ఒక ఆహారాన్ని మీరు తీసుకోవడం వలన సాత్వికమైనటువంటి ఒక ఆహారం తీసుకుంటే శరీరం అనేది ఆరోగ్యంగా ఉంటుంది. మరియు సాంకేతిక రంగంలో ఉన్నవారికి ప్రాజెక్టు విజయవంతమవుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ గ్రహచార స్థితి వలన మీకు ఎటువంటి యొక్క సమస్యలున్నా ఆ యొక్క సమస్యలు మీకు పరిష్కారం అయ్యి మంచి జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి ఒక స్థానం మీకు లభించగలదు. ఆధ్యాత్మిక పరంగా ఈరోజు గణపతిని పూజించుకోవడం వలన మరియు పచ్చని పండ్లు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో మీ కృషిని గుర్తిస్తారు. కొత్త బాధ్యతలు మీకు కలగగలవు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. విద్యార్థులు కృషి చేస్తే మంచి ఫలితాలు రాగలవు. ఆర్థికంగా స్థిరత్వం అనేది ఉంటుంది. మహిళలకు కుటుంబంలో సంతోషకర పరిస్థితులు ఏర్పడతాయి. గృహంలో సంతోషం నెలకొని ఉంటుంది. దాంపత్యంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలుగుతుంది. అన్ని వృత్తుల వారికి మంచి లాభసాటిగా ఉంటుంది. అధికమైన ధనలాభం కలగగలదు. శత్రువులపై విజయం సాధిస్తారు. స్నేహితుల సహకారం మీకు లభిస్తుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్, కంప్యూటర్, వెల్డింగ్ ఇత్యాది రంగాల వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. మీరు ప్రారంభించేటువంటి పనులు విజయవంతమవుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క వ్యాపారం చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు పరిష్కారం లక్ష్మీదేవికి ఆవు పాలతో అభిషేకం చేసుకొని తీపి పదార్థం నైవేద్యం సమర్పించడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క వ్యాపారంలో కొంత జాప్యం అనేది ఎదురవుతుంది. విద్యార్థులకు చదువులో కొద్దిగా వెనకబడి ఉంటారు. ఆర్థికంగా ఖర్చులు అనేటివి పెరుగుతాయి. మహిళలకు కుటుంబంలో మద్దతు అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. గృహంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ఆరోగ్యపరంగా రక్తపోటు సమస్యలు కానీ, తల సమస్యలు కానీ, శిరోబాధ సమస్యలు కానీ తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారికి అవగాహనతో బాగా వ్యవహరించాలి. ప్రతి వారితో గొడవ లేకుండా స్నేహితంగా మసులుకోవాలి. శత్రువుల యొక్క కుట్రలు విఫలమవుతాయి. ఆధ్యాత్మికపై దృష్టి అనేది పెట్టాలి. వృత్తిలో కానీ గౌరవం అనేది నిలబెట్టుకోవాలి. మీ మాటకు ప్రాముఖ్యత ఉంటుంది మరియు చెడు ఫలితం కూడా ఎంబడి ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. వ్యవహార వ్యాపార విషయంలో మంచి లాభాలు కలగడానికి మీరు కుజ యొక్క గ్రహజపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు వస్తాయి. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరి కాబట్టి ఈరోజు ఆధ్యాత్మికంగా కుజుని యొక్క పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములు ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ప్రమోషన్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు ఎక్కువగా రాగలవు. విద్యార్థులకు మంచి శుభవార్తను వస్తుంది. ఆర్థికంగా కొత్త ఆదాయ మార్గాలు మీకు లభిస్తాయి. మహిళలకు వృత్తిలో కానీ గౌరవం పెరుగుతుంది. గృహంలో ఆనందం నెలకొంటుంది. ఆరోగ్య విషయంలో చిన్న సమస్యలు తప్ప పెద్ద ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. దాంపత్యంలో సఖ్యత పెరగగలదు. సాంకేతిక రంగంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు ద్వారా అధికమైన లాభాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన లాభాలను కలిగిస్తాయి. వృత్తిలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. శత్రువులు దూరం అవుతారు. స్నేహితుల సహకారం అనేది లభిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడటం వలన వారితో కొద్దిగా మంచి లాభాలు అనేటివి కలగగలవు. మీరు చేసేటువంటి యొక్క పనులు విజయవంతం కాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఈరోజు పరిష్కారం గురుగ్రహం యొక్క పూజ చేసుకోవడం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. విద్యార్థులు దృష్టి పెడితే మంచి విజయం సాధిస్తారు. చదువులో ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మహిళలకు వారు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు దాంపత్యంలో సఖ్యత కోసం సహనం చాలా అవసరం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో జాగ్రత్త చాలా అవసరం. మరియు స్నేహితుల మద్దతు మీకు లభిస్తుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా అదొక రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు ఈరోజు అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలగాలంటే శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. నువ్వులతో అర్చన చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సీనియర్ల వలన ప్రశంసలు అనేవి రాగలవు. కొత్త బాధ్యతలు మీకు ఉద్యోగంలో లభిస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు రాగలవు. మహిళలకు కుటుంబంలో గౌరవం అనేది పెరుగుతుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
పరిష్కారం: ఈరోజు శనివారం శివాలయంలో నీరు సమర్పించండి. నల్లని వస్త్రం ధరించండి. నల్ల నువ్వులు దానం చేయండి. శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మీ యొక్క కృషి ఫలిస్తుంది. మంచి అవకాశాలు మీకు రాగలవు. ఉన్నతమైన స్థానం లభిస్తుంది. వ్యాపారంలో భాగస్వామ్యాలు మంచి విజయవంతం కాగలవు. విద్యార్థులకు శుభవార్త వస్తుంది. ఆర్థికములో మంచి లాభాలు మీకు కలగగలవు. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి ఆలోచన మరియు అందరితోటి కలిసిమెలిసి ఉండటం, కుటుంబ సంతోషం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి మీ యొక్క వృత్తిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు పరిష్కారం విష్ణుమూర్తికి పసుపు పుష్పాలు మరియు సుగంధ ద్రవ్యాలు సమర్పించడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.